అరే
Good morning sir.
आपका बेटा बैठा तो सबको बेटा सबको मैं इसीलिए बता रहा हूँ कि वो जरूर जरूर से आने का है सर।
Namaste all. We heartily welcome District in Charge Minister and Minister of BC Welfare Transport, Sri Ponnam Prabhakar Garu. Please welcome, sir.
Hello
నమస్తే.
నమస్కారం.
Our warm welcome to District in Charge Minister and Minister of BC Welfare Transport, Sri Ponnam Prabhakar Garu, MLC Sri Addanki Dayakar Garu, MLC Dayanand Gupta Garu, Fisheries Board Chairman Mettu Sai Kumar Garu. Sarve bhadrani pashyantu ma kaschid dukha bhag bhavet. Om Shanti Shanti Shanti. Feel the vibrations of the prayer. Rub your palms gently.
వేడి పుట్టాలి చేతి మధ్యలో రాపిడితో. Now massage your eyes, face. Now by looking at your both palms, after few blinking, slowly open your eyes. Thank you all. Thank you so much for cooperation.
Yourself, clap yourself. Clap, clap, clap. ఇంకా ఫాస్ట్గా.
And try to lift your heels from the ground. If any problem is there, like varicose veins or arthritis, please don't do this asana. Now, while exhaling, slowly come back. Now, we will go with Vrikshasana. 8, 9, 10. Now, we will go with the asanas. Our warm-up has completed. Now.
అంటే దినచర్యలో ఇదొక భాగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మన రోజు వేగం పెరుగుతూ ఉంది, కాలం యొక్క వేగం. ఆ వేగాన్ని అందుకునే భాగంగా మనిషి కూడా వేగం పెరిగి జీవితం అంతా వేగంగా మిషనరీ లాగా నడుస్తున్న సందర్భంలో కొద్ది సమయం ఆరోగ్యంగా లేకపోతే చాలామంది మిత్రులను చూస్తూ ఉంటాం. చదువుకున్నటువంటి మాతో చదువుకున్న మిత్రులు శరీర ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మరి మీకేదో చెప్పి నేను చేయకుంటున్నాను కాదు కాబట్టి నేను కూడా యోగా చేస్తా కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ యోగా చేయమని చెప్తా ఉన్నా. Now I'm 58, I can done my Surya Namaskar at a time 6 to 10 sets. So అట్లా ఏం లేకుండా దయచేసి అందరూ కూడా ఇండియన్ సిస్టంలో కూర్చొని లాట్రిన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే హెల్త్కి సంబంధించిన ఓల్డ్ కింద కూర్చొని సకల ముక్కలు పెట్టుకొని కూర్చొని భోజనం చేసే కాడి నుంచి పెడితే ఓల్డ్ సిస్టమ్స్కి అడాప్షన్ వస్తే మన శరీరాన్ని మనం రక్షించుకున్నట్టు అవుతుంది. కాబట్టి మరొకసారి హైదరాబాద్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన యోగాలో ఎంపీ అనిల్ యాదవ్ గారు, ఎమ్మెల్సీలు అద్దంకి దయాకర్ గారు, దయానంద్ గారు, మెట్టు సాయి గారు, అడిషనల్ కలెక్టర్ ముకుంద్ రెడ్డి గారు, ఫిరోజ్ ఖాన్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు, DO గారు and medical and health officer, other district officer, అదే KPR walker and ASHA worker అందరు కూడా పాత్రికేయులకు ఈ రోజు మనం ఇది చేయడం ద్వారా మేము గొప్ప సాధించడం కాదు, కానీ కొంత మార్పు వస్తే, ఎవరి ఆరోగ్యం పట్ల వాళ్ళ శ్రద్ధ వస్తే ఈ ప్రపంచ యోగా దినం ఒక కార్యాచరణ నెరవేరినట్టు. కాబట్టి నేను మరొకసారి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా దినచర్యలో యోగా కనీసం శ్వాసపరంగానైనా వ్యాధులు రాకుండా ఉండడానికి శ్వాసపరమైన యోగా కూర్చొని 10 నిమిషాలు కార్లో కూర్చున్నా, ఆఫీసులో కూర్చున్నా, ఏడ కూర్చున్నా చేసే అవకాశం ఉంది. కానీ అదైనా చేయమని ఈరోజు మార్పు చేసుకోవడానికి ఒక ప్రమాణం చేసి యోగా దినం నుంచి ప్రారంభం చేస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ ప్రపంచ యోగా డే శుభాకాంక్షలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.